అధ్యాయము మొదటి వచనం. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ. మన కన్నులతో మనమే చేసుకోవాలి నిబంధన, మన చేతులతో మనమే చేసుకోవాలి నిబంధన. కన్నులతో యోబు ఒక నిబంధన చేసుకున్నాడంటే ఏమనంటే, నా కన్నులతో వ్యర్థమైన దృష్టితో నేను ఒక కన్యకను చూడను. ఎవరి కంటితో వాళ్ళే చేసుకోవాలి, అవునా కదా? మన దేహపు అవయవాలు మన స్వాధీనంలో ఉంటాయా, ఇంకెవరైనా స్వాధీనంలో ఉంటాయా? మన దేహం యొక్క అవయవాలు రిమోట్ కంట్రోల్ మన దగ్గర ఉంటుందా, ఇంకెవరి దగ్గరైనా ఉంటుందా? మన దగ్గరే ఉంటుంది. చేయొద్దు అనుకుంటే నియంత్రించుకునే ఆశ నిగ్రహము, నిగ్రహ శక్తి మనలో పెట్టాడు దేవుడు. అది వాడాలి, మనం తీసి వాడాలి బయటికి. యోబంట తన జీవితంలో కంటి ద్వారా తప్పిపోవడం చాలా సులభం, అవునా కదా? సింపుల్ కదండి. కంటి ద్వారా ఎక్కడికి వెళ్ళక్కర్లా. కాళ్ళతో తప్పు చేయాలన్నా చేతులతో తప్పు చేయాలన్నా కొంచెం ఎఫర్ట్, కొంచెం ఎనర్జీ ఏమైనా పెట్టాలేమో కానీ ఇలా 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 తిప్పడానికి ఏమైనా అవసరం అండి? You don't have to put any efforts to commit a sin and a mistake with your eyes. నీ కంటితో పాపం చేయడానికి ఏమీ, ఎక్కడ కూర్చున్నావు అక్కడ ఫోన్ ఇలా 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 అంటూ అలా చూసుకుంటే వెళ్ళిపోవచ్చు వ్యర్థమైన దృశ్యాలు. నీ కంటి ఎదుటకి ఎవరైనా వస్తే వారిని వ్యర్థమైన దృష్టితో చూడడం చాలా చాలా సులువైన విషయం. కానీ యోబు తన కన్నులతో ఒక నిబంధన చేసుకున్నాడంట, నేను కన్యకను ఎలాగూ తన నోటితో కూడా నిబంధన చేసుకున్నాడు. ఇదే అధ్యాయంలో మనం చూస్తాం, మన చూపుల విషయంలో మన మాటల విషయంలో తప్పిపోవడం చాలా సులభం, అవునా కదా? చూపుల విషయంలో మాటల విషయంలో తప్పిపోవడం చాలా సులభం. ఈ రెండు విషయాలలో యోబు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. 30వ వచనం చూడండి. నేను అలాగూ చేయలేదు, అతని ప్రాణము నేను శపించలేదు, పాపము చేయుటకు నా నోటికి నేను చోటియనే లేదు. హల్లెలూయా. ఇది మనం కూడా, ఇది మన జీవితంలో కూడా ఒక తీర్మానం తీసుకోగలిగితే నిజంగా దీవించబడిన వారం అవుతామండి. పాపం చేయడానికి నా నోటికి నేను చోటు ఇవ్వలేదు, పాపం చేయడానికి నా కన్నులకు నేను చోటు ఇవ్వలేదు. ఎంత గొప్ప భక్తిపరుడు, ఎంత గొప్ప విశ్వాసి. నోటితో భక్తుడు ఇంట్లో మాట్లాడే మాటలు ఎవరికి తెలుస్తాయి? భార్యకు తప్ప. కంటితో చూసే చూపులు తనకి తప్ప ఎవరికి తెలుస్తాయి? కంటి చూపులో తప్పిపోయినప్పుడు దేవునికి తనకి తప్ప ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలీదు. కానీ ఎంత యథార్థమైన భక్తి చేశాడంటే, దేవుని ఎదుట ఎంత యోగ్యమైన జీవితాన్ని జీవించాడంటే, నా కంటితో నేను పాపము చేయను, నా నోటితో నేను పాపం చేయడానికి అవకాశము ఇవ్వను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనంలో ఇదే మాటను యాకోబు భక్తుడు కూడా రాస్తాడు చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. నోటిని అదుపులో పెట్టుకోకుండా భక్తి గలవారం అనుకుంటే ఆ భక్తి వ్యర్థమైన భక్తి అంట.
కొన్నిసార్లు మన నోటిని అదుపులో పెట్టుకోలేకపోతూ ఉంటాం, కొన్నిసార్లు మన కన్నులను అదుపులో పెట్టుకోలేకపోతూ ఉంటాం, కొన్నిసార్లు మన చేతులను అదుపులో పెట్టుకోలేక భార్యను కొట్టడానికి అలవాటు అయిపోయిన అతని చేతులు లేస్తూనే ఉంటాయి, అవునా కదా? ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా. చిన్న కోపం రాగానే ఆదివారం ఒక తీర్మానం తీసుకుని ఇంటికి వెళ్ళగానే ఏదో అంటది భార్య, వెంటనే కోపం రాగానే ముక్కు మీద కోపం ఆ చెయ్యి లేస్తుంది పైకి. కానీ అప్పుడు ఏం చేయాలా? వెంటనే టేక్ it back. ఆ చేతుల్ని ఏం చేయాలా? అదుపులో. నోరు రెడీగా ఉంటుంది కొన్నిసార్లు. ఇంతకుముందు మాట్లాడిన మాటలు, అపవిత్రమైన మాటలు, బూతు మాటలు, శపితమైన మాటలు కొన్నిసార్లు టక్కుమని వచ్చేస్తాయి, రెడీగా ఉంటాయి. కానీ వెంటనే నా నోటికి నేను పాపం చేయుటకు అవకాశం ఇవ్వలేదని యోబు భక్తుడు చెప్పినట్లుగా దేవుని ఎదుట యథార్థమైన భక్తి చేసేవారు వారి యొక్క నోటి మాటలను నోటికి కళ్ళెము పెట్టుకుంటారంట. గడిచిన వారంలో మా పిల్లలు అప్పుడప్పుడు ఫైట్ చేసుకుంటారు. ప్రతి ఇంట్లో సహజమే కదా, కొట్టుకుంటూ ఉంటారు. కొట్టుకుంటా ఉంటే నేను మా పెద్దమ్మాయికి ఒక మాట చెప్పాను. అదేంటంటే, నిన్ను కేవలం నేను ఆశీర్వదించాలనుకుంటున్నా, నేను ఇంకే మాటలు కూడా అనాలనుకుంటలేదు, కాబట్టి నువ్వు నాకు సహకరించాల. నేను మిమ్మల్ని తిట్టకుండా ఉండాలంటే నాకు మీ సహకారము. I asked them అండి, నేను అడిగాను నా పిల్లల్ని, మిమ్మల్ని తిట్టడం కొట్టడం నాకు ఇష్టం లేదు, కానీ దానికి మీ సహకారం నాకు, I want to bless you, కానీ దానికి మీ సహకారం నాకు కావాలి. కొన్నిసార్లు మన నోటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయాసపడాల. ప్రయాస భక్తి కలిగి ఉండాలంటే, దైవభక్తిని అభ్యాసం చేయాలంటే ప్రయాస అండి. విచ్చలవిడిగా జీవించాలంటే, ఇష్టానుసారంగా బ్రతకాలంటే సులభం. ఎందుకంటే ఈ శరీరం ఎలా పడితే అలా నడిపిస్తుంది. శరీర ప్రేరేపణలను బట్టి ముందుకు వెళ్ళడం సులభం, కానీ దైవభక్తితో పరిశుద్ధాత్మ నియంత్రణతో కూడిన నిగ్రహముతో కూడిన జీవితాన్ని జీవించటము కష్టమే. కానీ నువ్వు అలా జీవించగలిగితే పరిశుద్ధాత్ముడు నీలో సమృద్ధిగా నివసించి నీ దేహము దేవుని ఆలయముగా నువ్వెక్కడుంటే అక్కడ దీవెన ఆశీర్వాదం. హల్లెలూయా. ఆఖరు మాట ఒక్క మాట చూపించి ముగిస్తాను. యోబు భక్తుని యొక్క శ్రమానుభవం అని చెప్పుకుంటున్నాం కదా. యోబు భక్తుడు పొందిన శ్రమలు, ఆయన పొందిన ఇబ్బందులు మరి మాటల్లో వర్ణించలేనివి. అయితే యోబు భక్తుని యొక్క శ్రమానుభవం తరువాత ఆయన చెప్పిన మాట యోబు గ్రంథం 42వ అధ్యాయము 5వ వచనం, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. ఇక్కడ యోబు భక్తుడు దేవునితో చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా నిన్ను గూర్చి ఇప్పటి వరకు నేను విన్నాను, till now I have heard you, but now I am seeing you. ఇప్పుడైతే నిన్ను కన్నులారా చూస్తున్నానయ్యా.
శ్రమలకి ముందు యోబుకు దేవునితో ఉన్న సాన్నిహిత్యము లేదంటే అనుబంధం ఏంటంటే, దేవుని మాట వింటూ బ్రతికిన వ్యక్తి. కానీ శ్రమల తర్వాత యోబు భక్తుడు అంటున్నాడు, ఈ శ్రమల తర్వాత నేను నిన్ను చూశానయ్యా. అంటే శ్రమలలో నేను స్పష్టంగా నీ సన్నిధిని అనుభవించా, శ్రమలలో నేను నీకు ఇంకా దగ్గర అయ్యాను, శ్రమలలో దేవా నిన్ను గూర్చిన అనుభవ జ్ఞానంలో నేను ఎదిగాను. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ శ్రమలు వస్తూ, అయ్యా యోబులాగా నాకేంటయ్యా, శ్రమ రాగానే వెంటనే యోబు గుర్తొచ్చేస్తాడు కదండి. శ్రమ రాగానే యోబులాగా నాకెందుకయ్యా ఈ శ్రమలు, యోబులాగా నాకెందుకయ్యా ఈ ఇబ్బందులు అని నువ్వు ఒకవేళ ప్రార్థన చేస్తుంటే, యోబు భక్తుడు అన్నట్లుగా శ్రమలలో యోబు ఎలా దేవుని చూశాడో నీవు కూడా దేవుని ఇంకా దగ్గరగా అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి నీ శ్రమలు ఖచ్చితంగా నీకు దోహదపడతాయి అని గుర్తించు. ఆశీర్వాద మార్గంలో నేర్చుకోలేని పాఠాలు శ్రమల మార్గంలో నేర్చుకుంటాం. ఆశీర్వాద మార్గంలో నేర్చుకోలేని దీనత్వము శ్రమలు వచ్చినప్పుడు దీనత్వాన్ని నేర్చుకుంటాం. అందుకే భక్తుడు అంటాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని, కానీ ప్రభు నన్ను తలంచుకుంటున్నాడు. కొన్నిసార్లు శ్రమలు మంచిదే, శ్రమలు మేలే, శ్రమలు మనకి ఉపయోగమే. ఎందుకంటే శ్రమల ద్వారా ఇంకా ప్రభు దగ్గర ఒదిగిపోతాం, ప్రభు చేతుల్లోకి ఒదిగిపోతాం, ప్రభు సన్నిధిలో తగ్గించుకుంటాం, శ్రమలలో స్వపరీక్ష చేసుకుంటాం, శ్రమలలో సరిచేయబడతాం. అయితే ఒక్క వచనం యెషయా గ్రంథం 63వ అధ్యాయము 9వ వచనం చూడండి. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనం అందరం కలిసి చదువుదాం. యెషయా గ్రంథం 63:9. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. వారి యావత్ బాధలో ఆయన బాధను, నీ బాధలో ప్రభు కూడా నీతో పాటు బాధ నొందుతాడు. నీ శ్రమలో నీతో పాటు కూర్చొని ఆయన ఏడుస్తాడు. నీ యొక్క దుఃఖంలో నిన్ను ఓదార్చడానికి వచ్చి God feels your pain, God understands your pain and God meets you at the point of your need. నీకు ఏ అవసరమో ఆ అవసరతలో వచ్చి దేవుడు నిన్ను కలుసుకుంటాడు. ఇందాక మనం విన్నాం కదా, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు మనం చదువుకున్నాం. నీకున్న అవసరతలో, నీకున్న బాధలో ఆయన కూడా నీతో పాటు సహానుభావం కలిగి నిన్ను ఆదరించి ఓదార్చి ఊరటనిచ్చే దేవుడు.